అనుమానం పెనుభూతం. ఒకసారి అనుమానం వస్తే జరిగే సంఘటన ఎలా ఉంటుందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మహాభారతంలో కూడా జరిగింది. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం మొదలవబోతుందని తెలిసిన శ్రీకృష్ణుడు మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు కృష్ణుడు. ఎందుకంటే యుద్ధం మొదలైతే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలా మంచి యోధులు ఉన్నారని కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం పొందినవాడని, చిరంజీవి అని తెలుసు. కౌరవుల పక్షంలో అశ్వత్థాముడు కనుక సైన్యాధిపతిగా నియమించబడితే పాండవులు గెలవలేరని తలచిన శ్రీకృష్ణుడు ఒక ఆలోచన పన్నాడు. అది అమలు పరిచేందుకు హస్తినాపురానికి చేరుకున్నాడు కృష్ణుడు. సభలోని అందరికీ నమస్కరిస్తూ అశ్వత్థాముడిని మాత్రం ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడే ప్రయత్నం చేయగా దుర్యోధనుడు ఇది గమనించాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముని క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతి వేలికి ఉన్న ఉంగరాన్ని కిందకి కావాలనే జారవిరిచాడు. అలా ఉంగరం పడిపోవటం చూసిన అశ్వత్థాముడు వంగి నేలపైన ఉన్న ఉంగరాన్ని తీసి ఇవ్వబోగా శ్రీకృష్ణుడు ఆకాశాన్ని చూపెట్టి మాట్లాడడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడి వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొడిగాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు అశ్వత్థాముడు, నేను కౌరవుల పక్షంలో ఉన్నా పాండవులు గెలుపుకు తోడ్పడతానని ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట్లాడుతున్నానని అశ్వత్థాముడు అన్నట్టుగా అర్థం చేసుకున్నాడు దుర్యోధనుడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు దుర్యోధనుడు. కురుక్షేత్రం పదిహేడవ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడి దెబ్బకి కాళ్ళు విరిగి కింద పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నాడు, నేను చిరంజీవి వరం పొందినవాడని నీకు తెలుసు కదా, నన్ను గనక సేనాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవారం కదా దుర్యోధన అని చెప్పి అడుగుతాడు అశ్వత్థాముడు. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ, పాండవులకు సహాయం చేస్తానని ఆ కృష్ణుడికి మాట ఇచ్చావు కదా ఆ రోజు అంటాడు. దీనికి బదులుగా ఎవరు మాట ఇచ్చింది అని అశ్వత్థాముడు అడగగా అక్కడ జరిగినది అంతా అర్థం చేసుకున్నది తను దుర్యోధనుడు వివరించగా ఆ మాటలు విన్న అశ్వత్థాముడు ముందు విరక్తితో నవ్వి, ఆ రోజు కృష్ణుడి ఉంగరం జారి పడిపోతే అది తీసి ఇచ్చాను అంతే, కానీ నేను ఎటువంటి మాట ఇవ్వలేదు ఎవరికి. నా పైన నీకు కలిగిన అనుమానంతో నీ ఓటమికి నువ్వే కారణమయ్యావు. అప్పుడే నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలుసుండేది కదా దుర్యోధన అంటూ అశ్వత్థాముడు అంటాడు. ఇది కూడా పరమాత్మ పాండవులను గెలిపించటానికి ఆడిన మా నాటకమే అయి ఉంటుందని చెప్పాడు అశ్వత్థాముడు దుర్యోధనుడితో.
నిజమే, అనుమానం వస్తే వెంటనే అడిగేయటం ఉత్తమం. అంతేకాని మనసులో దాచుకొని దానిని పెంచుకుంటూ పోతే దుర్యోధనుడిలా మనకు ఓటమి తప్పదు. అనుమానం అన్నది వస్తే వెంటనే అడగడమే ఉత్తమం. ఈ కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.